ఈరోజు చాలామంది శుభకార్యాలు ఎలాగైతే ఘనంగా జరిపించుకుంటారో సేమ్ అదేవిధంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు కూడాను చాలా ఉన్నతంగా చాలా ఘనముగా జరిపించుకోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా మారిపోయింది ప్రియులారా. మరికొంతమంది అయితే చనిపోయినటువంటి వారి యొక్క భౌతిక దేహాన్ని ఊరేగింపులు చేస్తూ పాటలు పాడుతూ సమాధి వరకు అంతిమ యాత్రగా, సమాధి వరకు శవయాత్రగా చాలామంది చాలా ఉన్నతంగా జరిపించుకుంటున్నారు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు వందలాది మందిగా వేలాది మందిగా తరలొచ్చిన మాత్రాన ఆ వ్యక్తి పరలోకానికి చేరలేడు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతను ఒక భౌతిక దేహాన్ని చూడడానికి ఒక సర్పంచ్ రావచ్చు, లేదా ఒక నియోజకవర్గానికి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే రావచ్చు, ఇంకా గట్టిగా మాట్లాడితే రాష్ట్ర ముఖ్యమంత్రి రావచ్చు, ఇంకా గట్టిగా మాట్లాడితే దేశ ప్రధాని రావచ్చు. ఎంత గొప్ప గొప్ప వారు, పెద్ద పెద్ద వారు అనబడినటువంటి వారు వచ్చినప్పటికీ ఆ రోజు అతను ఒక అంతిమ యాత్ర చాలా ఘనంగా జరగవచ్చు. వందలాది వేలాది మంది ప్రజలతో, గొప్ప గొప్ప నాయకులతో చాలా ఉన్నతంగా చాలా గొప్పగా జరగవచ్చేమో, కానీ ఆ జరిగిన మాత్రాన పరలోకానికి వెళ్తాడని మనం గ్యారంటీగా చెప్పలేం ప్రియులారా. కానీ ఈరోజు ఏం చూస్తూ ఉన్నారంటే ప్రియులారా, ఆ వ్యక్తి చనిపోయినప్పుడు చాలా ఉన్నతంగా జరిగింది, చాలా ఘనంగా జరిగింది, వేలాది మంది వచ్చారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు అని సంబరపడి ఆ వ్యక్తి గురించి చాలా ఉన్నతంగా గొప్పగా సమాజంలో చెప్పుకోవడం జరుగుతుంది. కానీ చనిపోయిన తర్వాత వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు ఈరోజు చాలామంది ఆలోచించలేకపోతున్నారు ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, బైబిల్లో మనం చూడగలిగినప్పుడు ఒక ధనవంతుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళడో ఈరోజు మనం బైబిల్ గ్రంథం నుండి కొన్ని మాటల్ని మనం ధ్యానిద్దాం. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, లూకా సువార్త పదహారు అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు
అప్పుడతడు పాతాళములో చాలండి బాధపడుచు అన్నటువంటి మాట ఇక్కడ మనకు కనబడుతుంది.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక అతను లాజరు, ఆయన దరిద్రుడు అని బైబిల్లో వ్రాయబడింది. మరొక వ్యక్తి పేరైతే వ్రాయబడలేదు, కానీ ఆయన ధనవంతుడు అని బైబిల్ గ్రంథమందు వ్రాయబడింది. ఆయన ఊదరంగు బట్టలు ధరించి ప్రతి దినము కూడా ఆయన సుఖపడుతున్నట్లుగా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. అయితే ఈ ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడెను అన్నటువంటి మాట కనబడుతుంది. దరిద్రుడైనటువంటి లాజరు చనిపోయాడు అన్న మాట వ్రాయబడింది, కానీ చనిపోయి పాతి పెట్టబడ్డాడు అన్నటువంటి మాట అయితే వ్రాయబడలేదు. కానీ ధనవంతుడు మాత్రము చనిపోయి పాతి పెట్టబడ్డాడు అన్నటువంటి మాట కనబడుతుంది. ప్రియులారా, మీరు సహజంగా ఒకసారి ఆలోచించండి. ప్రియులారా, ఒక ధనవంతుడు చనిపోయినప్పుడు నిజంగానే అతను ఒక భూస్థాపన కార్యక్రమము ఎంత గ్రాంట్గా ఎంత ఉన్నతంగా జరుగుతుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ధనవంతుడు గనక చాలా మంది ధనవంతులు వస్తారు, చాలా మంది అధికారులు వస్తారు, చాలా మంది పెద్ద పెద్దలందరూ కూడాను వస్తారు. చాలా ఉన్నతంగా ప్రియులారా అతను ఒక భూస్థాపన కార్యక్రమము జరుగుతుంది. కానీ ప్రియులారా, ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినట్లుగా బైబిల్ వ్రాయబడింది అంటే పాతాళములు వెళ్ళినట్లుగా బైబిల్లో వ్రాయబడింది. ఆయన చనిపోయి పాతి పెట్టబడ్డాడు. అతను ఒక భూస్థాపన కార్యక్రమం చాలా గ్రాండ్గా చాలా ఘనంగా జరిగింది. కానీ ఆ వ్యక్తి పరలోకానికి వెళ్ళడని ఉందా బైబిల్లో? లేదండి. అంటే చనిపోయినప్పుడు తన ఒక భూస్థాపన కార్యక్రమము చాలా గ్రాండ్గా చాలా ఉన్నతంగా జరిగింది. కానీ ఆ వ్యక్తి పరలోకానికి వెళ్ళలేదు, కానీ ఆయన పాతాళములు వెళ్ళి బాధపడినట్లుగా బైబిల్లో వ్రాయబడింది. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, భూమి మీద ఎవరైనా చనిపోయినప్పుడు చాలా గ్రాండ్గా అతను ఒక భూస్థాపన కార్యక్రమం జరిగింది కనుక మనం ఏదో గొప్పగా ఘనంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. నువ్వు చనిపోయిన తర్వాత నీ దగ్గర ఎవరు వచ్చినా రాకపోయినా అనవసరం. చనిపోయిన తర్వాత నీ మరణము తర్వాత నీ పరలోకానికి వెళ్ళగలుగుతున్నావా లేదా నీ ఆత్మ నరకానికి వెళ్తుందా అన్నటువంటిది మనము ఆలోచించాల్సినటువంటి అవసరత ఉంది ప్రియులారా. అంతేకాకుండా ప్రియులారా, ఈ ధనవంతుడు పాతి పెట్టబడి అప్పుడు అతడు పాతలములో బాధపడుచున్నటువంటి మాట కనబడుతుంది. అంటే ఒకవైపు పాతి పెట్టబడుతున్నాడు, మరొక వైపు తన ఆత్మ పాతలములో బాధపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
పిల్లలు, అంత స్పీడ్గా అతని యొక్క ఆత్మ పాతాళ లోకములో వెళ్ళినట్లుగా మనము బైబిల్ గ్రంథములో చూడగలం. నిజంగానే పిల్లలు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మ ఎంత స్పీడ్గా మరో లోకానికి వెళ్తది అని ఆలోచించినప్పుడు బైబిల్ గ్రంథములోనే ఒక మాట వ్రాయబడింది. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి ప్రియులారా. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి ప్రియులారా.
వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక క్షణములోనే పాతాళమునకు దిగుదురు.
వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. భూమి మీద ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే మరో లోకమనగా పాతాళ లోకానికి వెళ్ళడానికి అతనికి పట్టినటువంటి వేగం ఎంతంటే ప్రియులారా, ఒక్క క్షణమే అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ధనవంతుడు ఇటు పాతి పెట్టబడ్డాడు, మరొక వైపు ఆయన నరకములో పాతాళములు వెళ్ళి బాధపడుతూ ఉన్నాడు. అంటే చనిపోయిన వెంటనే ఎంత స్పీడ్గా వెళ్ళిపోయాడంటే ప్రియులారా, ఒక్క క్షణములోనే పాతాళ లోకములు వెళ్ళి బాధపడుతూ ఉన్నాడు. గనుక కన్ను మూసి కన్ను తెరిసే లోపల ఆత్మ మరో లోకానికి చేరుతుంది అని ఈ వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతుంది ప్రియులారా. భూమి మీద సుఖముగా బ్రతికాడు, తన జీవిత కాలం అంతా తనకిష్టం వచ్చినట్లుగా బ్రతికాడు. చనిపోయిన క్షణములోనే పాతాళ లోకములో వెళ్ళి ధనవంతుడు సుఖపడటం లేదు ప్రియులారా, నెమ్మది పొందడం లేదు ప్రియులారా, విశ్రాంతి తీసుకోవటం లేదు ప్రియులారా. ఆయన బాధపడుతున్నట్లుగా, కేకలు వేస్తున్నట్లుగా, యాతన పడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే ప్రియులారా, మరొక మాటని కూడా మనం ధ్యానిద్దాం. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పంతొమ్మిది వచనం చదవండి ప్రియులారా. పంతొమ్మిది వచనం.
వారు ధనము గలవారై పండుకొందురు గాని మరల లేవరు, కన్నులు తెరవగానే లేకపోవుదురు.
వారు ధనము గలవారై పండుకుందురు గాని మరల లేవరు, కన్నులు తెరవగానే లేకపోవుదురు. చూసారండి, వారు ధనము గలవారై పండుకుందురు గాని వారు మరల లేవరు. నిజంగానే ప్రియులారా, ఈ ధనవంతుడు చనిపోయినప్పుడు తన భార్య ఏడిసి ఉంటది, వారి పిల్లలు ఏడిసి ఉంటారు, వారికి ఒక తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు ఏడిసి ఉంటారు, అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు ఏడిసి ఉంటారు. అదేవిధంగా తన ఒక బంధువులు, తన ఒక కుటుంబ సభ్యులు అందరూ కూడాను ఏడిసి ఉంటారండి. భార్య అయితే కేకలు వేసి, పిల్లలైతే కేకలు వేసి ఏడిసి ఉంటదండి. ఎంత ఏడిసినా చనిపోయినటువంటి వ్యక్తి తిరిగి లేస్తాడా? లేకడండి. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ ధనవంతుడి పరిస్థితి కూడా సేమ్ అదే విధంగానే జరిగింది. భూమి మీద అయితే పాతి పెట్టబడ్డాడు, భూస్థాపన కార్యక్రమము చాలా ఘనంగా, చాలా గ్రాండ్గా జరిగింది. కానీ చనిపోయిన తర్వాత ఆయన లెగలేకపోయాడు.
చనిపోయిన తర్వాత తను లేకపోయాడు, చనిపోయిన తర్వాత మాయమైపోయాడు, చనిపోయిన తర్వాత తన ఆస్తి తన ధనాన్ని పట్టుకొని మరో లోకానికి తీసుకెళ్ళలేకపోయాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మనము దేవుని కోసం బ్రతకాలి. ధనపేక్ష వైపు కానీ లోకాశ వైపు కానీ మన ఒక మనసుని పెట్టకుండా కేవలం దేవుని వైపు మాత్రమే మనసు పెట్టాలని ప్రభునామమున మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రియులారా, మరొక మాట కూడా నేను మిమ్మల్ని చూపించదలుచుకుంటున్నాను. ప్రసంగి గ్రంథము తొమ్మిది అధ్యాయము పది వచనం చదవండి.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపం లేకుండా
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తికి లోపము లేకుండా చెయ్యుము.
చేయుము. నీవు పోవు పాతలమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు.
నీవు పోవు పాతలమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను ఏమాత్రం కూడాను లేదు, ఉండదు, ఉండబోదు కూడాను. ఏ పని అయినను అంటే ఏంటి? నీ చేతికి వచ్చిన ఏ పని అయినను అంటే దేవుని పని, సంఘములో జరిగే కార్యక్రమాలు, స్వార్థ కార్యక్రమములు, దేవుని పనులు నీ చేతికి అప్పగింపబడిన తర్వాత, నీ భుజము మీద దేవుడు మోపిన తర్వాత నీ శక్తికి లోపము లేకుండా పని చేయాలటండి. పని అప్పగింపబడిన తర్వాత చాలా మంది సమయం లేదు, ఖాళీ లేదు అని చాలా మంది తప్పించుకుంటుంటారు, మరికొంతమంది వాయిదా వేసుకుంటుంటారు. ప్రియులారా, నీ చేతికి వచ్చినటువంటి దేవుని పని శక్తికి లోపము లేకుండా నువ్వు చేయాలట. ఎందుకంటే నీవు వెళ్ళే పాతల లోకములో పని ఉండదు. ఏదైనా పని చేసి పరలోకంలో వెళ్ళాలి అంటే కేవలం ఆ పని పని దినములు కేవలము భూమి మీద మాత్రమే దొరుకుతుంది. ప్రియులారా, మనందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి లేదా ప్రతి కుటుంబములకు గవర్నమెంట్ ఎనర్జీస్ పనిని కల్పిస్తూ ఉంది. వంద రోజులు పని దినం అండి. ఈ వంద రోజులు పని దినముల వలన ఈరోజు ఎన్నో కుటుంబాలు బ్రతుకుతున్నాయి, ఎన్నో కుటుంబాలు నడుస్తూ ఉన్నాయి. పిల్లరా, ఎందుకు? పని దినాలు గవర్నమెంట్ కల్పించింది గనక. అదే కానీ పని దినము లేకపోతే ఎన్నో కుటుంబాలు రోడ్డు పాలవలసింది, వలస వెళ్ళవలసింది. కానీ ఈరోజు తమ కాలు మీద తాము నిలబడి ఈరోజు చక్కగా బ్రతుకుతూ ఉన్నారు అంటే గవర్నమెంట్ వంద రోజులు పని దినములు కల్పించడం వలన. అయితే పాతల లోకంలో వెళ్తే పని ఉండదు, పని దినములు కూడాను ఉండవట, తెలివి ఉండదు, జ్ఞానం ఉండదు, ఏ మాత్రం కూడా ఉపాయం ఉండదండి. ఈ ధనవంతుడు అటువంటి పాతల లోకంలోనే పడిపోయాడు. అటువంటి పాతల లోకంలోనే ఈ ధనవంతుడు పతనమైపోయాడు. నిజంగానే వాడు ఎలా మాట్లాడుతున్నాడంటే, తండ్రైన అబ్రహమా, నాయందు కనికరపడి లాజర్ని పంపించాలి.
నా యందు కనికరపడి లాజర్ని పంపము, నా నాలుక చల్లార్చడానికి లాజర్ని పంపించండి అంటున్నాడు. మరొక మాట అన్నాడండి ధనవంతుడు, నా తండ్రి అంటే అబ్రహమా, నాకు ఐదు మంది సహోదరులు భూమి మీద ఉన్నారు గనుక వారి యొక్క వేదనకరమైన స్థలంలో రాకుండునట్లు లాజర్ని పంపించండి అని అబ్రహాంని ధనవంతుడు వేడుకుంటున్నాడండి. అంటే ఎన్ని రకాలైనటువంటి ప్లాన్లు వేసినా, ఎన్ని విధాలుగా అబ్రహాంని వేడుకుంటున్నప్పటికీ అక్కడ ఏ మాత్రం కూడాను అవకాశము దొరకటం లేదు. అంటే నరకములో ఎటువంటి ఉపాయము కానీ, జ్ఞానము కానీ, తెలివి కానీ ఏముండదండి ప్రియులారా. అటువంటి నరకములో, అటువంటి పాతల లోకములో ధనవంతుడు వెళ్ళిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు మాత్రము అనేక మంది వచ్చారండి, పెద్ద పెద్దలు వచ్చారు, ధనవంతులు వచ్చారు, పాతి పెట్టబడ్డాడు. కానీ ఆ వ్యక్తి పరలోకానికి వెళ్ళలేకపోయాడు, నరకానికి వెళ్ళాడు. కానీ లాజరు చనిపోయినప్పుడు మాత్రం ఎవ్వరు కూడా రాలేదు. లాజరు చనిపోయినప్పుడు ఎవ్వరు కూడాను రాలేదు, ఏ వ్యక్తి కూడా రాలేదు. లాజరు చనిపోయినప్పుడు ఎవ్వరు కూడాను రాలేదు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చినట్లుగా లేదు, తన భార్య పిల్లలు వచ్చినట్లుగా లేదు, అదేవిధంగా తన ఒక సమకాలికులు వచ్చినట్లుగా లేదు, తన స్నేహితులు వచ్చినట్లుగా లేదు, తన బంధువులు వచ్చినట్లుగా లేదు, ఎవ్వరు వచ్చినట్లుగా లేదు. ఆయన పాతి పెట్టబడినట్లుగా కూడాను బైబిల్లో లేదు. కానీ లాజరు చనిపోయినప్పుడు ఎవరు రాకపోయినా వచ్చినటువంటి వాళ్ళు అయితే ఉన్నారు పిల్లరా. వాళ్ళు ఎవరు కాదు, పరలోకము నుండి దేవదూతలు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరు వచ్చారు చెప్పండి అమ్మా?
దేవదూతలు.
పరలోకము నుండి దేవదూతలు వచ్చారండి, దేవదూతలు వచ్చారండి.
దేవదూతలు.
ఎవ్వరు రాలేదు, కానీ దేవదూతలు మాత్రం పరలోకం నుండి లాజర్ దగ్గర వచ్చినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. కనుక ప్రియులారా, అప్పుడే చెప్పినట్లుగా ప్రియులారా, ధనవంతుల దగ్గర అందరూ వచ్చారు కానీ దేవదూతలు మాత్రము రాలేదు.
రాదు.
లాజరు దగ్గర ఎవరు రాలేదు, కానీ పరలోకము నుండి దేవదూతలు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. పరలోకం నుండి దేవదూతలు వచ్చి లాజర్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోయారంటే పరదేశులు తీసుకెళ్ళిపోయారు, పరదేశులు తీసుకెళ్ళారు. ధనవంతుడు చనిపోయినప్పుడు ఎవరు రాలేదు, కానీ ఆ వ్యక్తి మాత్రము పాత్రములు వెళ్ళి బాధపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఎవరైనా చనిపోయినప్పుడు వారి యొక్క భౌతిక దేహం కానీ, వారి యొక్క భూస్థాపన కార్యక్రమం కానీ, వారి యొక్క అంతిమ యాత్ర సమాధి వరకు చాలా గ్రాండ్గా చాలా ఉన్నతంగా జరిగింది అని మనమేదో గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. లేక వారి గురించి ఏదో మనం ఘనంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. నువ్వు చనిపోయిన తర్వాత ఎవరు వచ్చినా రాకపోయినా పర్వాలేదండి, కానీ ఖచ్చితంగా దేవదూతలు మాత్రం రావాలి. బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, నీ జీవం ఏపటిది కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయి ఆవిరి వంటి వారి అని చెప్పాడు.
మాయం.
అంతేకాకుండా మరొక మాట కూడా బైబిల్లో వ్రాయబడింది, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము అని బైబిల్లో వ్రాయబడింది. నిష్ప్రయోజనంగా మారబోయే ఈ భౌతిక దేహం ఒక శవముగా మారిన తర్వాత, ఈ భౌతిక దేహం శవంగా మారిన తర్వాత ఆ శవం పారడానికి, శవము సమాధి చేయడానికి ఎవరు వచ్చినా రాకపోయినా పర్వాలేదండి. కానీ నిష్ప్రయోజనమైనటువంటి ఈ భౌతిక దేహాన్ని ఈరోజు చాలా మంది ప్రియులరా ఊరేగింపులు చేస్తున్నారండి. వందలాది మందితో, వేలాది మందితో ఊరేగింపులు చేసి నిజంగానండి ఆ ఒక్క వ్యక్తి యొక్క సమాధి కార్యక్రమం, ఆ వ్యక్తి యొక్క అంతిమ యాత్ర, ఆ వ్యక్తి యొక్క భూస్థాపన కార్యక్రమము చాలా గ్రేట్గా జరిగింది, చాలా ఉన్నతంగా జరిగింది అని ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప చనిపోయినటువంటి వారు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు? చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు? వాడు పరలోకానికి వెళ్ళగలుగుతున్నాడా? పరలోకానికి వెళ్ళడా? నరకానికి వెళ్ళడా? దీని గురించి ఆలోచించాలండి. గనక బ్రతికి ఉన్నప్పుడు నీ ఆత్మ గురించి ఆలోచించు. బ్రతికి ఉన్నప్పుడు దేవుడిచ్చినటువంటి నీ శరీరముతో దేవుని పనులు చేయి. నీ శరీరాన్ని సుఖపెట్టకుండా దేవుని కోసము నువ్వు కష్టపడు, దేవుని కోసం నలిగిపో, దేవుని కార్యక్రమాల కోసము నీ కష్టార్జితాన్ని దేవునికి ఇవ్వు. అప్పుడు దేవుడు గుర్తించి జ్ఞాపకం చేసి నిన్ను ఖచ్చితంగా పరలోకం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ చనిపోయిన తర్వాత ఈ భౌతిక దేహం గురించి మనకెందుకండి చెప్పండి? ఎవరు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి చెప్పండి? ఎవరు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి చెప్పండి? ఎవరు వస్తే ఏంటి, రాకపోతే చెప్పండి? కనుక బ్రతికి ఉన్నప్పుడు మనం దేవుని కోసం బ్రతకాలని ఈ కొద్ది మాటలు చెప్పి నా మాటలను ముగిస్తున్నాను. Thank you. God bless you.